Hello everyone, welcome back to channel KarthikVlogs. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇప్పుడు వచ్చేసి టైం ఫోర్ థర్టీ అవుతుంది. సో మేము శ్రీశైలం పోతున్నాం, ఇప్పుడు అందరం స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఇక్కడ ఫ్యూల్ అయితే వేయించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఫుల్ ట్యాంక్ వేయించుకున్నాం, ఎందుకంటే మధ్యలో ఫ్యూల్ దొరకదు. సో ఎందుకు మళ్ళీ రిస్క్ అని అందరం అయితే ఫుల్ ట్యాంక్ వేయించుకున్నాం. నేనైతే ఫుల్ ట్యాంక్ వేయించిన, నాది సిక్స్టీన్ లీటర్స్ పట్టింది మొత్తం. అండ్ ఇంకా మా వాళ్ళు కూడా అందరూ ఫుల్ ట్యాంక్ వేయించుకున్నారు. అండ్ మేము ఇంకా ఇక్కడ మనీ పే చేసేసినాం. అండ్ గార్యాపురం రోడ్ దగ్గర ఇట్లా లెఫ్ట్ సైడ్లో కొత్త హైవే పడింది కదా, ఇప్పుడు డైరెక్ట్ ఆత్మకూరుకి వెళ్తాం. ఆ ఆత్మకూరు రోడ్డు దగ్గర ఆ కొత్త రోడ్డు మీద ఆగినాము. సన్ రైజ్ సూపర్ వస్తుంది, బాగుంది అని ఇంకా ఆగేసి ఇక్కడ రెండు మూడు ఫోటోలు దిగేసుకున్నాం. అండ్ సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. దాని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒకటి కెనాల్ ఉంటుంది. అండ్ ఇక్కడ కెనాల్ వాటర్ బాగున్నాయని కొంచెం చూసినాం. అండ్ దాని తర్వాత ఇంకా వెంటనే ఆత్మకూరుకి వెళ్ళాం. ఇంకా ఆత్మకూరుకి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయింది టైము. సో లేట్ చేయకుండా టిఫిన్ తినేసి తొందరగా స్టార్ట్ అవుదాం, ఎండ ఉండకూడదు అని. ఇంకా టిఫిన్ అయితే మేము ఏం తినాలని ఆలోచించినాం. సో నేనైతే ఇడ్లీ తింటా అని చెప్పేసిన. సో ఇడ్లీ ప్రిఫర్ చేసిన, ఎందుకంటే ఎండకు పోవాల్సింది వస్తుంది, డ్రైవింగ్ చేయాలా, దోశ ఇష్టం నాకు, ఇది తింటే నిద్ర వస్తుందని. సో ఇంకా ఇడ్లీ అయితే చెప్పుకున్నాం ఫస్ట్, ఈడ ఇడ్లీ అయితే తినేసినాం. దాని తర్వాత వెంటనే ఇంకా కొద్దిగా అడవిలోకి మిడిల్ స్టేజ్కి పోయిన తర్వాత ఇక్కడ వ్యూ పాయింట్ బాగుందని కొండల మధ్యలో కొన్ని ఫొటోస్ దిగేసి మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయినాం. అండ్ మళ్ళీ మధ్యలో ఒక చోట ఆగినాం, మొహం కడుక్కుందాం నిద్ర వస్తుందని. ఇక్కడ వాటర్ వాడుతున్నాయి ఫ్రీగా, సో హైజీనిక్ మంచిగా క్లూలుగా ఉన్నాయని మొహం కడుక్కున్నాం. దాని తర్వాత దోర్నాల దగ్గరకు వచ్చేసినాం. ఇదే దోర్నాల ముఖద్వారము. అండ్ ఈ ముఖద్వారం నుంచి లోపలికి ఎంటర్ అవుతాం, దోర్నాలకు వచ్చేస్తాం. అండ్ ఈ దోర్నాల ఏంటంటే నార్మల్ టైంలో సిక్స్కి క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ ఘాట్ సెక్షన్ అన్నమాట, మొత్తంగా హెవీ ఘాట్ ఇది. సో క్లోజ్ చేసేస్తారు. సో ఆఫ్టర్ సిక్స్ తర్వాత పోనీకి అలో ఉండదు. సో ఇప్పుడు ఈ శివరాత్రి టైంలో ఉంటుంది. దాన్ని ఇంకా ఇక్కడ ఆగి టీ తాగేసి మేము ఇంకా స్టార్ట్ అయినాం. మళ్ళీ టీ తా అందరం టీ తాగేసినాం అండ్ స్టార్ట్ అయినాం. అండ్ ఇది చూడు వ్యూ చూడండి ఎంత బాగుందో అంతా. అండ్ ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అటు అటు కొంచెం ఎండలు అయితే బాగానే ఉన్నాయి. సో వాటర్ బాటిల్ ఒక టూ త్రీ పెట్టుకోండి, ఈచ్ వన్ ఒక టూ పెట్టుకొని మెయింటైన్ చేయండి. అండ్ ఇక్కడ జంగిల్ ఫారెస్ట్ ఉంది మధ్యలో ఒక చోట, ఆడ ఆగినాం. ఆగేసి ఇంకా మేము లోపలికి వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాం, ఎవరైనా వస్తే చూద్దామని ఆగినాము. అండ్ ఇక్కడ ఒక ఆఫీసర్ వచ్చినాడు, ఈయన మాట్లాడినాడు, చెప్పినాడు మాకు ఈయన మొత్తం డీటెయిల్స్ అన్నీ.
అండ్ ఇంకా ఈ అంకుల్తోని అంతా మాట్లాడినాము. ఈ అంకుల్ ఏం చెప్పినాడంటే ఇప్పుడు వెళ్ళడం వేస్ట్, ఇప్పుడు ఏమి ఎనిమల్స్ రావు, టైగర్స్ ఏమి ఉండవు. సో ఈవినింగ్ టైంలో అయితే టైగర్స్ క్రాసింగ్ చేస్తాయి రూటు, వాళ్ళ రూట్ ఇట్లా అవతల ఇవతలకి క్రాస్ చేస్తాయి. సో ఆ టైంలో అయితే వెళ్ళడం బెటర్ సఫారీ, ఈ టైంలో వేస్ట్ అన్నారు. సో మేము కూడా ఓకే లైట్ తీసుకున్నాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పోదాంలే అని. సో ఇక్కడ కాటేజెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, కాటేజెస్ కూడా రెంట్కి ఇస్తారంట. అండ్ దాని తర్వాత జిమ్ జిమ్ అని కొన్ని రైన్లు కొన్ని రైడ్లు కొట్టినాం, వీడియోస్ తీసుకున్నాం. అండ్ ఎంటర్ అయినాం శ్రీశైలంలోకి. ఇక్కడ చూడు శ్రీశైలం, welcome to Srisailam అని పెద్దగా నంది ఉంటుంది. అండ్ ఆడ కొంచెం లాగినాం. అండ్ దాని తర్వాత వెంటనే ఇంకా శ్రీశైలంలోకి ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఇది ఎంట్రన్స్, ఇది ఇంకా షిక్ అది శిఖరంకి అన్నిటికీ ఎంట్రన్స్ అది. సో ఇంకా ఆడ ఇది ఇప్పుడు వచ్చేసి ఇది పాలధార పంచదార. ఇది రైట్ సైడ్లో పాలధార పంచదార ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో హటకేశ్వరం టెంపుల్ ఉంటుంది. సో దానికి మనం నెక్స్ట్ వెళ్దాం, అప్పుడు మీకు చూపిస్తా, ఆ టెంపుల్కి కూడా వెళ్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒకటి శ్రీశైలంలోకి ఎంటర్ అవుదాం. అండ్ ఇది సాక్షి గణపతి, ఇదైతే పక్కా ఆగాల్సింది ఈడ, ఎందుకంటే ఫస్ట్ సాక్షి గణపతిని దర్శించిన తర్వాతనే మనం శ్రీశైలంలోకి పోవాలా. అండ్ ఈడైతే రష్ మామూలుగా లేదు, ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా మన శివరాత్రి అంటే ఇంకా శ్రీశైలం మించి ఇంకా ఏది లేదు. సో రష్ అయితే మామా మామూలుగా అయితే లేదు, ఘోరంగా అంటే ఘోరంగా రష్ ఉంది ఈడ. అండ్ మేము ఇంకా లోపలికి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈడైతే ఇంకా నేను గట్టి గట్టిగా అరిచిన గణేష్ మహారాజ్కి అని. సో అది వినండి మీరు కూడా ఎంత బాగుందో ఇంకా. సో ఇంకా అంత హీనం అయిపోయినాం ఇంకా టెంపుల్లోకి ఒకటోసారి ఎంటర్ అయిన తర్వాత ఆ వైబ్ అట్లా ఉంటుంది ఇంకా. సో ఇంకా మనం సాక్షి గణపతి దగ్గర అయితే దర్శనం చేసుకున్నాం. సో ఇది ఇంకా శ్రీశైలంలోకి ఎంట్రన్స్ ఇంక ఇది ఇది ఇప్పుడు శ్రీశైలంలోకి ఎంట్రన్స్. ఈడ శ్రీశైలంకి ఎంట్రన్స్ ఎంటర్ అయ్యేటప్పుడు ఈడ ఒక టోల్ గేట్ ఉంటుంది. ఈడ మనమైతే ఏం బైక్స్కి అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫోర్ వీలర్స్కి పెద్ద పెద్ద హెవీ బస్సులకి దానికైతే పక్కా పే చేయాల్సింది వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ రైట్ సైడ్లో, ఇప్పుడు మనం ఈ రూట్లో నుంచి రైట్ సైడ్లోకి వెళ్తే మా సత్రం వస్తుంది. విశ్వబ్రాహ్మణుల సత్రం అని, విశ్వకర్మ విశ్వకర్మ వాళ్ళ సత్రం అని ఉంటుంది ఒకటి. సో ఇది మా సత్రం. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఆచారీస్ ఒకటే, ఇక్కడ వేరే వాళ్ళని అలో చేయరు. ఇప్పుడు ఒకవేళ వేరే వాళ్ళు ఎవరన్నా తెలియకుండా లోపలికి రావాలనుకున్నా వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ డీటెయిల్స్ అడుగుతారు. అడిగేసి వెంటనే బయటికి దొబ్బేస్తారు, వాళ్ళని ఉండనియరు అసలుకి ఇంకా ఇక్కడ. సో వేరే వాళ్ళకి అసలు అలోనే ఉండదు. మాకే క్రాస్ చెక్ ఎన్నిసార్లు వేసినారంటే ఆధార్ కార్డ్స్ అందరూ, మేము ఎంతమంది నైన్ మెంబర్స్ వెళ్ళినాం, మా నైన్ మెంబర్స్వి ఆధార్ కార్డులు తీసుకుని చెక్ చేసినారు. అండ్ ఇక్కడ అన్నదానం కూడా పెడతారు, మూడు పూటలా పెడతారు ఈ శివరాత్రి టైంలో. మామూలు టైంలో అయితే ఓన్లీ ఆఫ్టర్నూన్ పెడతారు. అండ్ దాని తర్వాత ఇంకా మేము లగేజ్ పెట్టేసి ఇక్కడ వచ్చేసినాం డ్యామ్ దగ్గరికి. డ్యామ్ దగ్గరికి వచ్చేసి ఈ వ్యూ అంతా ఎంజాయ్ చేసినాం, బాగుంది. అండ్ ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత పాతాళ గంగకి పోదాం, స్నానం చేసేద్దామని. సో ఇంకా మేము పాతాళ గంగకి అయితే వెళ్తున్నాం, దగ్గరికి వెళ్తున్నాం. దగ్గరికి వెళ్ళిన తర్వాత స్టెప్స్ దిగాలో లేదో అని ఆలోచిస్తాం, ఎందుకంటే సుమారుగా ఒక సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి. సో మేము ఆ స్టెప్స్ దిగుదామా వద్దా అని మాట్లాడుకుంటూ పోతున్నాం. అండ్ దగ్గరకు పోయిన తర్వాత ఏమనిపించిందంటే, ఎలాగో ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాం మేము, సో ఎందుకు ఈ స్టెప్స్ దిగడం, అది దిగి అలసిపోతామేమో అని. సో ఇంక ఈడ రోప్ వే ఉంటుంది, రోప్ వేలో వెళ్దామని లిఫ్ట్ లాగా. సో ఇంకా డిసైడ్ అయినాం. ఇంకా ఇక్కడ రోప్ వే దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ ఇప్పుడు టికెట్స్ తీసుకుంటున్నాం. ఒక ticket each one eighty rupees, చిల్డ్రన్స్కి అయితే సిక్స్టీ రూపీస్, అడల్ట్స్కి అయితే ఎయిటీ రూపీస్. అండ్ బోటింగ్ కూడా సేమ్ ఉంటుంది, ఒక్కరికి ఎయిటీ రూపీస్ ఉంటుంది. అండ్ ఇక్కడ వీళ్ళు వాష్రూమ్స్ ఉంటాయి, అండ్ ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ పార్లర్ లాగా అన్నీ ఉంటాయి ఇక్కడ. సో ఫస్ట్ మనం ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది ఒకటి, ఆ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాలి. వాళ్ళు మనల్ని పిలుస్తారు అన్నమాట. ఎంత పిలు అంటే ఎట్ట అంటే ఇది ప్రాసెస్, కొద్ది కొద్ది మందిని పంపిస్తుంటారు. ఎందుకంటే అది రోపు కదా, రోపే కదా, ఎక్కువ మందిని ఒకటేసారి పంపించడానికి రాదు, కొంత కొంతమందిని పంపిస్తారు. సో మనం ఆ సెక్షన్ నుంచి ఇంకా వెయిటింగ్ హాల్లోకి వచ్చినాం. ఈడ ఒక మిర్రర్ నుంచి మంచి వ్యూ పాయింట్ ఉంది, నేను మంచిగా వీడియో తీసిన. అండ్ దాని తర్వాత ఇంకా మాకు మమ్మల్ని పిలిచినారు, మేము పోయినాం. ఈడ చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో మిషన్ చూడు. ఇప్పుడు ఆ వీల్ తిరుగుతుందే, ఆ వీల్ లాగుతుంది, అవన్ మనల్ని లా కింద నుంచి ఇట్లా లాగుతుంది, పైనుంచి ఇట్లా కిందికి పోతారు మళ్ళీ. ఇది ఇట్లా కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఈవినింగ్ సిక్స్కి ఏమో క్లోజ్ చేస్తారు మళ్ళీ. సో ఇప్పుడు ఈ శివరాత్రి ఈ టైంలో మాత్రం క్లోజ్ చేయరంట దీన్ని, అండ్ నడుపుతూనే ఉంటారంట ఈ టైంలో. అండ్ నేను ఎప్పుడో ఇది నేను సెవెంత్ క్లాస్ కాదు, మేబీ సెవెన్ నాకు ఫైవ్ ఇయర్స్ ఉండింటాయి ఇరవై, నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్కినా దీన్ని నేను. మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నా నేను, ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్కినోడిని ఇప్పుడు ఎక్కుతున్నా. ఇంకా ఎప్పుడు వచ్చినా నార్మల్గా సమ్మర్లో రాలేదు, మామూలు సీజన్లో వచ్చినా అప్పుడు స్టెప్స్ దిగుకుంటూ పోయినా. సో మనం ఇప్పుడైతే ఇది ఎక్కేసినాం. ఇంకో ఆడ కింద ఒకటి వస్తుంది చూడు, అది పైనకి వస్తుంది చూడు, అది ఇట్లా పైనకి వచ్చేస్తుంది. మిడిల్లోకి వచ్చిన తర్వాత ఇది ఇక్కడ పైన నుంచి ఉండేది ఇది కిందికి వస్తుంది. సో మనం ఇప్పుడు దీంట్లోకి ఎంటర్ అవుతున్నాం. దీంట్లో ఓన్లీ ఫోర్ మెంబర్స్, ఫోర్ మెంబర్స్ వరకే పడతారు, ఎక్కువ మందిని ఎక్కియరు, ఎందుకంటే అన్బ్యాలెన్స్ అవుతుంది. అది అన్బ్యాలెన్స్ కావడం వల్ల రిస్క్ అన్నమాట. సో ఎక్కనియరు దాన్ని. సో ఓన్లీ ఒక్క దాంట్లో నలుగురు నలుగురు ఎక్కాల. చూడండి ఒకసారి ఆ వ్యూ పాయింట్ చూడు ఎంత మంచిగా ఉంది, ఆ డ్యామ్ చూడు ఎంత క్లియర్గా కనిపిస్తుంది అంతా. ఇంకా మా వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఈ దీంట్లో వెళ్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మొబైల్ తీయడం, షూట్ చేసుకోవడం, వీడియో తీసుకోవడమే జరుగుతుంది. అండ్ ఇంకా వచ్చేసినాం. ఈడ ఇది కింద ఆగుతుంది అనమాట. ఈ నుంచి ఒక మహా అంటే ఒక ట్వంటీ స్టెప్స్ ఉంటాయి, అవి దిగేసి ఇంకా ఇట్లా పాతాళ గంగ లెక్క వచ్చేసినాం. అండ్ దాని తర్వాత ఇంకా మేము పైనకి వచ్చేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ పాలధార పంచదారకు వచ్చేసినాం. ఇది చూడండి పాలధార పంచదార. ఈ విన్నారు కదా సౌండ్ ఎట్లా ఉందో, సమ్మర్ కదా, సో అన్నీ ఎండకి ఆకులు రాలిపోతున్నాయి. పాపం ఆమె అయితే ఊడ్చి ఊడ్చి పోయింది ఇంతసేపు క్లీన్గా ఉండాలని, మళ్ళీ వెంటనే ఆకులు రాలినాయి. సో ఇది ఇక్కడ ఇంకా అది ఆడి వరకే ఇంకా లాస్ట్ డెడ్ ఎండ్, ఇంకా కిందికి లేదు. ఒకప్పుడు ఉన్నాయంట అట్లా కిందికి వెళ్ళడానికి కూడా ఉన్నదంట, బట్ ఇంకా అది కొన్ని వర్షాలు ఎక్కడ ఎక్కువ పడడం వల్ల కొండలు పడి అదంతా క్లోజ్ అయిపోయింది ఇంకా. సో ఇది పాలధార పంచదార. ఈ వాటర్ అయితే క్లీన్గా వైట్గా ఎంత వైట్గా ఉంటాయంటే ఇంకా పాలలాగా అట్లుంటాయి చూడడానికి. అందుకే దీనికి పాలధార పంచదార. పాలధార అంటే పాలలాగా తెల్లగా ఉంటాయి అని అర్థం, మన పంచదార అంటే పంచదారలాగా తీయగా ఉంటాయి అని అర్థం. సో నేనైతే టేస్ట్ చేసిన బాగున్నాయి వాటర్. అండ్ దాని తర్వాత ఏంటంటే లెఫ్ట్ సైడ్లో అటకేశ్వరం టెంపుల్ ఉంటుంది. సో మేము అటకేశ్వరం టెంపుల్లోకి పోతున్నాం ఇప్పుడు. ఈడ అటకేశ్వరం టెంపుల్ అంటే ఈడ కూడా ఉండేది శివుడే. ఆయనకి ఎన్ని పేర్లు చెప్పండి, ఈ విశ్వమే ఆయనది. సో ఆయనకి చాలా ఇది చెట్టు. ఈడ ఏంటంటే ఈడ అందరు ముడుపులు కడతారు ఆడ. ఆ ముడుపులు మనం ఏమైనా కోరికలు అనుకుని ఆ ముడుపు ఆ చెట్టుకు కడితే కోరికలు నెరవేరుతాయని మనం మన అన్ చెప్తుంటారు ఇక్కడ పెద్దలు. సో మనం ఇప్పుడు ఇంకా గుళ్ళకి పోతున్నాం. ఇప్పుడు లోపల వీడియో తీయనిస్తారో లేదో తెలియదు, ఎవరైతే ఏమనలేదు. సో నేను సర్లే ఏమైతుంది లేరు కదా అని రికార్డ్ చేసిన. నార్మల్గా మామూలుగా అయితే మామూలు టైంలో వెళ్ళినప్పుడు అయితే అలో చేయరు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళంతగా చూస్తలేరు కాబట్టి పట్టించుకుంటలేరు కాబట్టి అలో చేసినారు. కరెక్ట్ టైంకి మంగళహారతి ఇస్తున్నారు మేము పోయినప్పుడు. సో మా అదృష్టం అనాలి అది, ఆ దేవుని అదృష్టం మాకి. సో దాని తర్వాత వెంటనే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈడ హోమం చేస్తున్నారు. హోమం మాకి మేము మేము ఏం పుణ్యం చేసుకున్నామేమో అని హోమం కూడా చూడగలిగినాం. అండ్ రూమ్కి పోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అండ్ మళ్ళీ ఈవినింగ్ రథోత్సవం ఉంటే మామూలుగా ఉత్సవాలు జరుగుతుంటాయి ఈడ. సో ఈడ చిన్న రథంని ఈరోజు లాగుతారన్నమాట. సో దాని దగ్గరకు వచ్చినాం. ఈడ చూడండి మంది ఎట్లున్నారంటే కుప్పలు కుప్పలు ఉన్నారు. ఆడ చూడు పైన కూడా ఎక్కినారు ఏకంగా మంది. అండ్ ఇక్కడ నంది కోళ్ళ షావ చేస్తారు. అంటే నంది కోళ్ళు అవి పెద్దగా ఉంటాయి కట్టలా, దానిని పట్టుకొని డ్యాన్స్ వేసుకుంటా చేస్తారు. దానిని బ్యాలెన్స్ చేయాలంటే మామూలుగా చేయలేరు, మళ్ళీ అట్లా చేస్తారు. ఏదో ఇంకా దేవుడు వచ్చినట్ల అంత బ్యాలెన్స్ చేసి చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి అందరూ వేషాలు వేసుకొని దే ఆ తేరుని స్వాగతిస్తుంటారు. ఇక్కడ చూడ గుర్రంని ఎంత మంచిగా వీళ్ళు అలంకరించినారంటే చూడండి ఎంత మంచిగా ఉందో. సో అందరు ఈడ సిపాయిలు వీళ్ళు అన్నమాట, భటులు సిపాయిలు వీళ్ళంతా ఇట్లా మేకప్ వేసుకొని గెటప్ వేసుకొని ఆ ప్రా ఆ పాత్రలలో నీలమైపోయి ఈ ఈ రథం అనేది కొనసాగిస్తుంటారు ముందుకి. ఇది ముందుకు వెళ్తుంటుంది చిన్నగా. అండ్ మన దీన్ని ఇలా అక్కడ నుంచి ఇటు తాళ్ళు పట్టుకొని లాగుతుంటారు దాన్ని. చూడండి రథం, ఆ రథం చూడండి ఎట్లుంది. అండ్ ఇక్కడ నంది, ఇప్పుడు నంది శివుని ముందు నంది ఎలానో ఈ రథం ముందు ఈ నంది ఎలా, ఈ నంది ముందు పోతుంటే వెనకాల రథంని లాగుతుంటారు చిన్నగా. చూడండి ఒకసారి ఆ రథం చూడండి, వెనకాల ఆ సన్సెట్ అవుతుంది. అండ్ ముందర రథము ఎంత బాగుందంటే చూడడానికి. ఇంకా లైవ్లో చూస్తుంటే నన్ను ఇట్లా ఫోన్ని పట్టుకోలేకపోతున్నా నేను ఆ రష్కి. ఇట్లా చూస్తూనే ఉన్నా నేను, పైన చూసుకుంటూనే ఉన్నా, అంత రష్ ఉంది. నేను ఫోన్ని పట్టుకోలేకపోతున్నా, ఎక్కడ గుంజుకొని పోతారో అని భయం వేసింది ఒక ఒకటేసారికి అంతమంది. సో రథం లాగడం అయితే ఇంకా అయిపోయింది. అండ్ దాని తర్వాత మేము ఒక్క పొద్దు ఉంటిమి. సో ఆ ఫాస్టింగ్ ఇంకా వదిలేద్దామని ఇక్కడ వచ్చేసి ఇడ్లీ తినేసినాక నేనైతే, ఎందుకంటే ఫాస్టింగ్ ఉన్న పొద్దు నుంచి మసాలా ఫుడ్ ఏది తిన్నా బాగుండదని ఇడ్లీ తినేసి. అండ్ నైట్ ఇప్పుడు ఇది ట్వెల్వ్ అనమాట. ఈ ట్వెల్వ్ అయింది ఇప్పుడు టైము. ఈ ట్వెల్వ్కి ఇక్కడ ఏంటంటే శివమాల వేసిన వాళ్ళందరూ మాల ఇప్పుడు తీస్తారు, మాల తీస్తారు. సో మాల తీస్తారు కాబట్టి వీళ్ళంతా శివస్వాములు. ఈ శివస్వాములు ఏంటంటే గుడి ముఖద్వారం నుంచి ఇంకా ఏడు వరకు కింది వరకు ఉంటారు అంతా.
అండ్ దీన్ని పాగ దర్శనం అంటారు. సో ఇక్కడ పాగా కడతారు శివుడు, అది శిఖరంకి, ఆ శివుడు ఉన్న శిఖరంకి పార్వతి ఉన్న శిఖరంకి పాగా అనేది కడతారు. ఒక మనిషి ఇదంతా నైట్ కడతారు. ఆయన మీద ఒక్క వస్త్రం కూడా లేకుండా ఈ పాగ అనేది చుడతాడు అనమాట. అండ్ ఆ టైంలో కరెంటు తీసేస్తారు నైట్, మనకేం కనపడదు పోతే కూడా. అండ్ మేము దాని తర్వాత ఇంకా అయిపోయింది నైట్, ఇంకా వన్ అవుతుంది. సో వచ్చేసి ఇక్కడ వేడివేడిగా పూరి తినేసినాం. అండ్ ఇక్కడైతే వాటర్ బాటిల్స్ మాత్రం ప్లాస్టిక్ మాత్రం బ్యాన్ చేసినారు, ఓన్లీ గ్లాస్ బాటిల్స్, అది సిక్స్టీ రూపీస్. అండ్ దాని తర్వాత వెంటనే మార్నింగ్ ఇంకా స్టార్ట్ అయినాం మేము రిటర్న్. అండ్ దోర్నాల్లో ఇది మళ్ళీ టిఫిన్ అయితే చేసేసినాం. అండ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మధ్యలోకి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంకా కూల్గా ఉంటుందని కొంచెం తినేసినాం. మళ్ళీ వెంటనే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా అందరం రెండు ఫోటోలు దిగేసినాం. Thank you for watching, keep supporting.